విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు పారిశ్రామిక ప్రాంతము జీవీఎంసీ యాభై ఎనిమిది వార్డులో ఉన్న కార్మిక భవన నిర్మాణ కార్మికుల సంఘం ప్రాంగణంలో యాభై ఎనిమిది వార్డ్ టీడీపీ అధ్యక్షుడు కోరాడ శ్రీను అధ్యక్షతన ఉచిత ఇసుక ప్రతి బీద మధ్యతరగతి ప్రజలకు ఉచితముగా అందించుటకు ఎన్నికల హామీగా కూటమి సభ్యుల మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు ఈ కార్యక్రమానికి పూజా కార్యక్రమాలు చేయటం, చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయటమే కాక టీడీపీ నాయకులు, సీనియర్ నాయకులు, కూటమి సభ్యులు, నాయకులు, వార్డ్ మెంబర్స్, భవన కార్మికులతో కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. వార్డులో సమస్యలను, భవన కార్మికుల సమస్యలను తెలుసుకుని వారి సమస్యలను తక్షణమే తిరివిధంగా ఆయా శాఖల వారిని అడిగి ఆ సమస్యలను పరిష్కార దిశలో ఉండే విధంగా ఆజ్ఞాపించారు. అలాగే ముస్లిం మసీదుకి రావలసిన ఫండ్స్ రప్పించమని అడుగగా ఆ సమస్య పరిష్కారంకు పై అధికారులతో అడిగి తెలుసుకుని ప్రయత్నిస్తామని తెలపడం జరిగింది. అనంతరం భవన కార్మికులు ఎమ్మెల్యే గణబాబు నీ శాలువా వేసి పూలమాలతో సత్కరించింది. వారి అభిమానమును చాటుకుని వారి సమస్యలను తెలియ పరిచారు.
అందరికీ, అలానే మన భవన నిర్మాణ కార్మిక సంఘ సోదరులందరికీ, ముఖ్యంగా మన ఎన్డీఏ నుంచి గెలిపించుకున్న మన కూటమి ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ గణబాబు గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో భవన నిర్మాణ కార్మికుల కోసం అని చెప్పి లాంగ్ మార్చ్ చేశాం. ఆ రోజు భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఉచితంగా ఇసుకనన్నది ఇవ్వడం అన్నది మా ప్రాధాన్యంగా మేము ఇచ్చిన మొదట ఆరు ఏవైతే ప్రజలకి చేయాలని చెప్పేసి అనుకున్నామో అందులో ప్రథమంగా ఉన్నది ఉచితంగా ఇసుక అన్నది. అలానే మన ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఈ రోజు మన ఏదైతే పథకాలు చెప్పామో, అంటే పెన్షన్ కానీ వెంటనే అమల్లో చేసాం. ఇప్పుడు అలానే అందరికీ అతి ముఖ్యంగా అయినటువంటి ఉచిత ఇసుక పద పథకాన్ని ఈ రోజు మనం చేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి ప్రభుత్వంలో మనందరం కూడా ఉన్నందుకు మనందరం గర్వపడదాం. ప్రజలకి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఏవైతే మనం ప్రామిస్ చేసామో, ఏవైతే మనం చేస్తామని చెప్పామో వాటితో పాటు మన ఎమ్మెల్యే గారి ద్వారా ఏవైతే ఇబ్బంది పడుతున్నారో ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అలాంటివన్నీ కూడా మనం ఇబ్బందులు తొలగిస్తామని చెప్పాం కాబట్టి ప్రతి సమస్యని కూడా మనం మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అందరికీ కూడా పరిష్కారం చేసే విధంగా ముందుకెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన.
ఏంటంటే ముఖ్య అతిథి అయినటువంటి మరి గారికి ప్రత్యేక ఇచ్చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
అలాగే ఇవన్నీ కూడా ఇసుక వల్ల కానీ చాలా ఇబ్బందులు పడ్డాం. అవన్నీ కూడా ప్రభుత్వ కార్మికులు
ప్రాధాన్యత క్రమంలో చేపట్టేటువంటి అంశం ఈ ఉచిత ఇసుక విధానం. ఇసుక ఉచితంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఉచితంగా ఇసుక అనేటువంటిది భవన నిర్మాణ రంగానికి సంబంధించి నిర్మాణ రంగం పైన అత్యధిక శాతం ఆధారపడి ఉన్నటువంటి సంగతి తెలుగుదేశం పార్టీ గతంలోనే ఇరవై నాలుగు వరకు మీరు చూశారు. ఇసుక పేరిట దోపిడీ విచ్చలవిడిగా ఆ రోజు ఉచితంగా దొరికేటటువంటి ఇసుక మరి ఈరోజు తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుక మాయమైపోయింది. గృహ నిర్మాణం చేస్తామని గృహ నిర్మాణ సంస్థకి ఇసుక ఇచ్చామని చెప్పి లెక్కలు చూపిస్తున్నారు. జగన్ రెడ్డి గారి బినామీ సంస్థ జేపీ వెంచర్స్ కి అడ్డదారిలో ఎనిమిది వందల కోట్లు దోచిపెట్టారు. మరి అందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు ఇసుక ఏదైతే రీచ్ల్లో వాడినటువంటి ఇసుక పరిమాణం తీసుకుంటే మన రాష్ట్రంలో పది లక్షల ఇల్లు కట్టాలి గృహ నిర్మాణ సంస్థ. వాళ్ళ లెక్కలు చూపిస్తూ ఉన్నాయి ఇప్పుడు. మరి ఎన్ని ఇల్లు కట్టారు మీరు చూశారు. జగనన్న కాలనీల పేరిట చూపించినటువంటి ఇసుకకి ఎక్కడ ఇల్లే నిర్మాణం జరగలేదు, కానీ ఇసుక వాడినట్టుగా చూపించారు. మన ప్రాంతం ముఖ్యం. నేను అందుకని నేను ఈ రోజు ఇక్కడ ఎంచుకున్నాను. ఇసుక విధానం రాగానే మన శ్రీహరిపురంలో ఇక్కడ భవన నిర్మాణ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ఉంది. ఈ సంఘం వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ఇల్లు నిర్మాణదారులుగా ఉండేటువంటి వారందరూ ఒక సంఘంగా ఏర్పాటయ్యి ఆ రోజు వందల సంఖ్యలో దీనిపైన ఆధారపడి ఉంటే ఇక్కడ భవన నిర్మాణం చేసుకున్నాం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా, గత ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా వీళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు చాలా మంది నిర్మాణం ఖర్చు పెరిగింది, వ్యయం పెరిగింది, అంతో ఎంతో డబ్బులు మిగులుతాయంటే నిర్మాణదారులు అందరూ కూడా ఆ ఇసుక రూపంలో వచ్చినటువంటివన్నీ కూడా వాళ్ళ ఆదాయాలు గండిపడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఏదైతే ఈరోజు ఈ నిర్మాణదారులందరికీ కూడా ముఖ్యంగా మధ్యతరగతి కానీ పేద కుటుంబీకులందరికీ కూడా ఈ ఇసుక విధానం ఎప్పుడైతే ఉచితం చేశామో మరలా విరివిగా నిర్మాణ రంగం పుంజుకుంటుంది. నిర్మాణ రంగం పైన ఆధారపడేటువంటి అనేక మందికి ఈరోజు మనకి వెసులుబాటు కలుగుతుంది. ఆ రకంగా మనకి ఈరోజు ఈ ఉచిత విధానం జీవో రాగానే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఇసుకని ఉచితంగా ఇచ్చారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం, ఇప్పుడే మేడం గారు చెప్పినట్టు పెన్షన్ కి పెంచుతామని చెప్పిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ప్రజలకు చెప్పామో ఆ సూపర్ సిక్స్ పథకాల్లో మరి మొదటి నెల నుంచి, అంటే ఏ రోజైతే ఎన్నికలు జరిగా ఆ రోజు నుంచి కూడా మనం తీసుకొని ఆ మూడు నెలలది కలిపి ఏడు వేల రూపాయలు అవ్వాతాతలకి మొదటి నెల మనం ఈ రోజు పెన్షన్ ఇవ్వగలిగితే ఆ ఒకటో తారీఖు పండుగ వాతావరణం, రాష్ట్రం అంతా రాష్ట్రం అంతా పండుగ వాతావరణం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా అది కూడా మొదటి నెలలోనే అది అమలయ్యే విధంగా ఐదేళ్లు రెండు వందల యాభై పెంచుకుంటూ పోయేటువంటి ప్రభుత్వాన్ని చూశారు. ఇప్పుడు చెప్పిన మాట వెంటనే అమలు చేసేటువంటి పండుగ వాతావరణం ఈరోజు రాష్ట్రంలో కలిగిందంటే మరి ఆ రకంగానే ఇసుక విధానం కూడా ప్రజలందరికీ కూడా ఒక మంచి జరిగేటువంటి ఉద్దేశం. డెఫినెట్ గా ఈరోజు నిర్మాణ రంగం పుంజుకోవడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆదాయాలు ఉంటాయి, పనులు ఉంటాయి. ఎందుకంటే నిర్మాణ రంగం అంటే ఈరోజు ఇసుక ఇవ్వడం వల్ల ఓన్లీ భవన నిర్మాణమే కాదు, ఆ భవన నిర్మాణం పైన ఒక ప్లంబర్ ఉంటాడు, ఒక కార్పెంటర్ ఉంటాడు, ఒక మేస్త్రి ఉంటాడు, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ ఉంటాడు. ఎంతో మంది ఈ రోజు దానిపై ఆధారపడేటువంటి పరిస్థితి. మరి ఆ కుటుంబాలన్నిటికీ కూడా లక్షలాది మందికి ఉపయోగపడేటువంటి ఇసుక విధానాన్ని అత్యంత ప్రాధాన్యత క్రమంలో ఈ రోజు మన ప్రభుత్వం తీసుకుంది. ఇది మన అందరి ప్రభుత్వం. ఈ రోజు మూడు పార్టీలు కలిపి ఆ రోజు ఏ ఉద్దేశంతో ఈ రాష్ట్రాన్ని మళ్ళా గాడిలో పెట్టాలని అనుకున్నామో అన్ని వ్యవస్థలు గాడిలో పెట్టేటువంటి పనిలో భాగంగా ముఖ్యంగా గతంలో వచ్చినటువంటి ఇసుకలో ఉండేటువంటి అవినీతిని పక్కన పెట్టి ఈ రోజు సౌలభ్యంగా అందరికీ కూడా ఇసుక అందించేటువంటి విధానాన్ని మరి ఇప్పుడు అమలు కాబోతా ఉంది ఈ రోజు నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనం చేసుకొని ఈ రోజు దీనికి నిర్ణయం తీసుకున్నటువంటి, అంటే ఎంత వేగంగా నిర్ణయం తీసుకుని ఒక నెలలోనే వ్యవస్థని గాడిలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా చేసినటువంటి కృషిని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారి సహకారం కూడా మనకి రాష్ట్రానికి అవసరం. ఈరోజు బీజేపీ సహకారం కూడా, ఎందుకంటే రాష్ట్రంలో మొత్తం ఖజానా ఖాళీ చేశారు, అప్పులు ముంచి వెళ్ళిపోయినారు. ఇటీవల కాలంలో ఢిల్లీ కూడా వెళ్ళి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు, చూశారు. అనేక అంశాలు, అనేక శాఖల మంత్రులు అందరినీ కూడా కలిసి వచ్చారు. రాష్ట్రానికి కావాల్సిన అన్నింటినీ కూడా ఒక క్లారిటీతో వెళ్ళి రావడం జరిగింది. స్పష్టమైనటువంటి హామీలు కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ఒకటి రెండేళ్లలో మనం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడమే కాకుండా రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా గాడిలో పెట్టేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఆయన అనుభవం అంతటినీ కూడా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధి కోసం పెడుతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఏవైతే మనకి ఈ రోజు వ్యవస్థల్లో మార్చాల్సినటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ ఉచిత ఇసుక అనేటువంటిది ముఖ్యంగా మన నియోజకవర్గంలో అత్యంతగా ఉపయోగపడేటువంటి అవకాశం. ఎందుకంటే కొండవాళ్ళ ప్రాంతాల్లో పేద ప్రజానీకం మామూలుగా ఇల్లు నిర్మాణం చేయాలంటే ప్లేన్ ఏరియాలో చాలా ఖర్చు. ప్లేన్ ఏరియా కంటే కూడా మరి కొండ మీదకి వెళ్ళాలంటే ఇంకా అదనంగా అనేక ట్రాన్స్పోర్టేషన్ కానీ కూలింగ్ కానీ అన్నిటికీ కూడా ఖర్చు పెరిగేటువంటి ప్రాంతం అయినప్పటికీ కూడా పేదవాడు నివాసయోగ్యంగా ఉండేటువంటి ప్రాంతాల్లో నిర్మాణాలన్నీ నోచుకుంటున్నాయి. ఈరోజు అందులో ఇసుక భారంగా మారినటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఇసుక అనేటువంటి ఉచితం అనేటువంటిది డెఫినెట్ గా ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా ఆనందంగా తీసుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి అందరికీ మనం చేసుకుంటూ, దీనిలో మీ అందరూ కూడా మరి మంచి కార్యక్రమంలో మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ మోడీ గారికి కూడా గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా మన హర్ష ద్వారా తెలియజేయాల్సిందిగా ఇసుకను ఉచితంగా చేసినందుకు అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయాల్సింది మన భవన కార్మిక సంఘానికి.
వెనకరండి
సార్, కొంచెం వెనకరండి గురుగారు, కొంచెం వెనకరండి సార్. మీరు అందరూ వెనకరండి. వచ్చేయండి అన్న, మీరు ఓకే సార్, ఓకే సార్, మీరు పెట్టండి సార్ మీరు మీరు
సార్. సార్ ఎమ్మెల్యే మీరు వేయండి. ఎమ్మెల్యే గారు వేయండి. ఎక్కడ పోవాలి?
జై తెలుగుదేశం!
అన్నా కొద్దిగా వెనకాలన్నా. సీనన్నా సీనన్నా సీనన్నా.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం,
ఇలా చూడ, ఇలా చూడన్నా, అలా ఇలా చూడు సీను.